నమస్తే, welcome to 4 sides TV. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో headlines చూద్దాం. ఎమ్మెల్సీ దువ్వాడ ఇంటి వద్ద హైడ్రామా, భార్యా కూతురితో దువ్వాడ వాగ్వాదం. మల్లారెడ్డి అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఉద్రిక్తత, ఎన్ఎస్యుఐ ఏబీపీ విద్యార్థి సంఘాల ఆందోళన. విద్యుత్ దీపాలతో ఆకర్షణీయంగా మారిన ప్రకాశం బ్యారేజ్, స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అలంకరించిన అధికారులు. సూర్యాపేట జిల్లాలో వరుస దొంగతనాలు, హడలెత్తిపోతున్న స్థానికులు. గ్యాంగ్ సినిమా తరహాలో ఖమ్మంలో హల్చల్ చేసిన ఫేక్ ఫుడ్ ఇన్స్పెక్టర్లు. ఆహార తనిఖీ అధికారులమంటూ ఖమ్మం నగరంలోని కింగ్ దర్బార్ హోటల్లో ఆకస్మిక తనిఖీ చేశారు. కుళ్ళిపోయిన మాంసం, కాలం చెల్లిన నిత్యావసర సరుకులు వినియోగిస్తున్నారంటూ హోటల్ యజమానిపై ఫైర్ అయ్యారు. ప్రజారోగ్యంతో చెలగాటమాడితే సహించేది లేదని మండిపడడంతో హోటల్ యజమాని బెంబేలెత్తిపోయాడు. మీ హోటల్ నిర్వహణలో లోపాలు ఉన్నాయని హైదరాబాద్ నుంచి తమను ఆకస్మిక విచారణ చేయమని చెప్పిన కేటుగాళ్లు అన్నారు. విచారణ నివేదిక అనుకూలంగా ఇవ్వాలంటే 2 లక్షల రూపాయలు ఇవ్వాలని ఫేక్ ఫుడ్ ఇన్స్పెక్టర్లు డిమాండ్ చేశారు. ఖమ్మం జిల్లా కలెక్టర్ సీసీ జిల్లా ఫుడ్ ఇన్స్పెక్టర్కు తలా 50,000 ఇవ్వాల్సి ఉంటుందని ఫేక్ ఫుడ్ ఇన్స్పెక్టర్లు షాక్ ఇచ్చారు. అయితే వాళ్ళ ప్రవర్తనతో అనుమానం వచ్చిన హోటల్ యజమాని స్థానిక ఫుడ్ ఇన్స్పెక్టర్కు ఫోన్ కాల్ ద్వారా సమాచారం అడిగారు. తమ శాఖ నుంచి జిల్లాలో ఆకస్మిక తనిఖీలు ఏమీ లేవని జిల్లా స్థాయి ఆహార తనిఖీ అధికారి కిరణ్ కుమార్ స్పష్టం చేశారు. కేటుగాళ్లను గుర్తించిన హోటల్ యజమాని జుబేర్ ఖాన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు మేరకు పోలీసులు రంగంలోకి దిగి నలుగురు కేటుగాళ్లను అరెస్ట్ చేశారు. అరెస్ట్ అయిన నిందితులు గతంలోనూ ఇలాంటి దాడులకు పాల్పడి ఉంటారని పోలీసులు భావిస్తున్నారు. పట్టుబడిన నిందితులు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సీతారాంపురం గ్రామానికి చెందిన గుగులోతి మోహన్ రావు, బానోత్ రామస్వామి, సపావత్ యువరాజ్, అజీరా యువరాజ్ సింగ్గా గుర్తించారు.
చిత్తూరు జిల్లాలోని శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారిని ఎమ్మెల్యే భానుప్రకాష్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర chief commissioner land administration Shri Jayalakshmi కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. దర్శనానంతరం ఆశీర్వాద మండపంలో వేద పండితులచే ఆశీర్వచనం అందించి శేషవస్త్రాలతో సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందించారు. వైసీపీ నాయకుల వరుస లీలలతో పార్టీ నిత్యం అప్రదిష్ట మూటగట్టుకుంటోంది. విజయసాయిరెడ్డి లీలలు మర్చిపోకముందే ఇప్పుడు మరో ఉదంతం వెలుగులోకి వచ్చింది. వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ అక్రమ సంబంధం పెట్టుకోవడంపై ఆయన కుమార్తెలు రోడ్డెక్కారు. వేరే మహిళతో వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఉంటున్న ఇంటి ముందు ఇద్దరు కుమార్తెలు నిరసన తెలిపారు. మా నాన్నను కలవడానికి వెళ్తే కనీసం డోర్స్ కూడా తీయలేదని దువ్వాడ శ్రీనివాస్ కుమార్తె బాధపడ్డారు.
కూడా అక్కడే ఉంది. మేము ఆయనతో మాట్లాడడానికి వెళ్దాం, I mean మాట్లాడడానికనే కాదు, మా డాడీతో కలిసి ఉందామని మేము వెళ్ళాము. బట్ మేము మెసేజెస్ చేసినా, ఫోన్ కాల్స్ చేసినా ఆయన లిఫ్ట్ చేయలేదు, దేనికి రెస్పాండ్ అవ్వలేదు. సో ఏంటి అంటే వాళ్ళు ఎప్పుడో ఒకప్పటికైనా డోర్ తీస్తారు కదా అని మేము బయట వెయిట్ చేసాం. మేము
అయితే నైట్ ఎంత టైం వరకు ఉన్నారు? అసలు ఏం జరిగింది?
నైట్ యాక్చువల్లీ నేను ఆఫ్టర్నూన్ 3 నుంచి నైట్ 1:30 2 వరకు ఉన్నాను. బట్ వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవుతారేమో అని మేము వెయిట్ చేసాం. అట్లీస్ట్ మా డాడీ అయినా అయ్యో నా పిల్లలు బయట ఉన్నారు కదా, లోపల పిలుస్తారని ఏమో అయినా వెయిట్ చేసాం, బట్ ఏం రెస్పాన్స్ లేదు.
మరోవైపు దువ్వాడ శ్రీనివాస్ రక్షణలో ఉన్నట్టుగా చెప్పబడుతున్న మహిళ తన వాదన మరోలా వినిపిస్తోంది.
శ్రీను గారు మేమైతే పెళ్లి చేసుకోలేదు. ఎందుకంటే ఇల్లీగల్ గా పెళ్లి చేసుకోవడం అనేది చాలా తప్పు. ఎందుకంటే నాకు డైవర్స్ అవ్వలేదు, అతనికి కూడా డైవర్స్ అవ్వలేదు. సో మేము ఎక్కడ కూడా మ్యారేజ్ చేసుకోలేదు. నేను అతనితో ఉంటున్నాను. అతను నాకు ఒక ఫ్రెండ్, ఒక ఫిలాసఫర్, ఒక గైడ్, అన్ని అతనే నాకు. ఎందుకంటే నేను సూసైడ్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు నువ్వు అలా ఏం చేసుకోవద్దు, నీకు నేను ఉన్నాను, నీకు ధైర్యంగా ఉంటాను, నువ్వు అధైర్య పడుకో, నాకు ధైర్యాన్ని ఇచ్చి నన్ను అతను ఒక సెక్యూర్డ్గా ఉంచుతున్నారు. దాంట్లో తప్పేమీ లేదు కదా. నేను వాళ్ళ ఫ్యామిలీలో సహజీవనం ఎలా అవుతుందండి? అడల్టరీ అనుకోవచ్చు కదా. సహజీవనం అనేది పెళ్లి కాని వాళ్ళు చేసేది సహజీవనం అంటారు. పెళ్ళైన ఇద్దరు అమ్మాయి అబ్బాయి చేసేది అడల్టరీ అంటారు.
3 రోజులుగా జిల్లాలో హాట్ టాపిక్గా మారిన వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ వ్యవహారంపై శ్రీనివాస్ మీడియా ముందుకు వచ్చారు. తన భార్య దువ్వాడ వాణి అధికార, డబ్బు ఆకాంక్షతో తన పిల్లలను తనపై ఉసిగొల్పించిందని ఆరోపించారు. వారు ఉండేందుకు 6 కోట్ల రూపాయలతో ఇల్లు కట్టించి ఇచ్చానని, ఇప్పుడు ఇక్కడికి రావాల్సిన అవసరం ఏమిటి అన్నారు. తన కుటుంబ వ్యవహారానికి రాజకీయ రంగు పులిమే ప్రయత్నం చేశారు దువ్వాడ శ్రీనివాస్.
నాకు ఎల్లప్పుడూ కాపాడినటువంటి ప్రజలు పాదాలకు శిరస్సు వంచి నేను నమస్కరించే నా ప్రజల ముందు నాకు అవమానాలు పాలు చేసి అస్తవ్యస్తం చేసేసి రాష్ట్రం జిల్లా ఎక్కడ చూసినా కంపు చేసేసిన ఈ దువ్వాడవాణి నాకు భార్యగా అనర్హురాలు. కనుక I'm going to give divorce. నేను డివర్స్ కూడా ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. నోటీసెస్ సర్వ్ అవుతాయి. ఇంకా ఫర్దర్ చట్టం పని చట్టం చేస్తుంది. న్యాయస్థానంలో ఎలా నిర్ణయిస్తే అలాగే ముందుకెళ్తానని నా నిర్ణయం నేను తీసుకున్నాను. మా ఇంటి గొడవల్ని రెచ్చగొట్టి ఇవన్నీ చేస్తున్నటువంటి ఈ అధికార పార్టీకి అచ్చెన్నాయుడికి ఒకటే చెప్తున్నాను, నాకు ఏమైనా జరిగితే, ఏది జరిగినా బాధ్యులు మీరే అవుతారు.
పుట్టినరోజు మీరు ఎక్కడ జరుపుకుంటారు? ఇదేం ప్రశ్న అంటారా? ఇంట్లోనో, హోటల్లోనో, రిసార్ట్లోనో జరుపుకుంటాం. యంగ్స్టర్స్ అయితే పబ్బులో జరుపుకుంటారు. పిల్లలకు సుద్దులు చెప్పాల్సిన ఈ పెద్దావిడ ఏకంగా నడి రోడ్డుపై బర్త్డే సెలబ్రేషన్ పెట్టేసింది. వెర్రి 1000 రకాలంటే ఇదేనేమో.
స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని ప్రకాశం బ్యారేజ్ను రంగురంగుల విద్యుత్ దీపాలతో ఆకర్షణీయంగా అలంకరించారు. విద్యుత్ దీపకాంతులతో సందర్శకులను విశేషంగా ఆకట్టుకుంటోంది. విస్తారంగా కురుస్తున్న వర్షాల కారణంగా ఎగువ ప్రాంతాల నుండి వచ్చి చేరుతున్న వరద నీటితో నిండుకుండల జలకలతో కృష్ణమ్మ కలకల్లాడుతోంది. బ్యారేజ్ పిల్లర్లకు అమర్చిన రంగురంగుల విద్యుత్ దీపాల కాంతులలో పరవళ్లు తొక్కుతూ ప్రవహిస్తున్న కృష్ణమ్మ సొగసులను వీక్షిస్తోన్న సందర్శకులు పరవశంతో ముగ్ధులవుతున్నారు. అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ జన్మదిన వేడుకలను టీడీపీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం వద్ద భారీ రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. తన జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన వారికి ఎమ్మెల్యే కృతజ్ఞతలు చెప్పారు. 1,00,000 మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు ఎమ్మెల్యే ఈ సందర్భంగా తెలిపారు. నగరంలో పలు సేవా కార్యక్రమాలు కొనసాగుతాయని పేర్కొన్నారు.
గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ సందర్భంగా నాకు ఈ శాలువాలు కానీ బొకేలు కానీ ఇవన్నీ ఏవి తీసుకొని రావద్దని చెప్పేసి నిన్న నుంచి చెప్పడం జరిగింది. ప్రత్యేకంగా మీరు తీసుకొని రావడానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే అనంతపూర్ అర్బన్ నియోజకవర్గంలో నా చేతనైనంత సహాయంగా మొక్కలు పెంచాలని చెప్పేసి 1,00,000 మొక్కలే టార్గెట్గా మొక్కలు పెట్టడం జరుగుతూ ఉంది. దీనిలో నా జన్మదినము సందర్భంగా ఈరోజు దాదాపు ఒక 10,000 మొక్కలు నాటించామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా తెలుగుదేశం కార్యకర్తలకు, రక్తదానం చేసే కార్యకర్తలందరికీ ప్రత్యేకంగా నా జన్మదిన సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో 50 డివిజన్లు 4 పంచాయతీల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున ఎక్కడికెక్కడ వాళ్ళ డివిజన్లో వాళ్ళ పరిధిలో కేకులు కోసుకొని అదేవిధంగా ఎమ్మెల్యే గారికి ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకుంటూ మరి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఉదయాన్నే అల్పాహార విందు, మరి మధ్యాహ్నం కూడా అదేవిధంగా అన్నదాన సేవా కార్యక్రమాలు గవర్నమెంట్ ఆసుపత్రుల్లోనూ, అనాథాశ్రమంలో, వృద్ధాశ్రమంలోనూ వివిధ కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున ఎమ్మెల్యే గారికి ఘనంగా జన్మదిన వేడుకల్లో పాల్గొన్నటువంటి మా పార్టీ శ్రేణులందరికీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు హృదయపూర్వక ధన్యవాదాలు.
జన్మదినం జరుపుకుంటున్న మన ప్రియతమ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంత పెద్ద ఎత్తున బ్లడ్ డొనేషన్ ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేయడము, దానికి వారు రిక్వెస్ట్ చేయడము, ఇందులో పాలు పంచుకునేలాగా మాకు అవకాశం కల్పించడము చాలా సంతోషంగా అనిపిస్తోంది. ఈ రోజు మేము ఏదైతే తెలుగుదేశం కార్యకర్తల నుంచి కావచ్చు, మిగిలిన బ్లడ్ డొనేషన్స్ తీసుకుంటామో వాటినన్నింటినీ కూడా చక్కగా ఉపయోగించి మన జిల్లాలో ఉన్న తలసీమియా పిల్లలందరికీ కూడా దాదాపుగా 456 మంది తలసీమియా పిల్లలు ఉన్నారు. అందరికీ కూడా చక్కగా ఉపయోగించేలా మేము చర్యలు తీసుకుంటాము. ఇంత పెద్ద ఎత్తున వీటిని సహకరించినందుకు ఇంకొకసారి దగ్గుబాటి ప్రసాద్ గారికి మేము ధన్యవాదాలు చెప్పుకుంటూ ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేస్తూ మన ప్రజలకు.
సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా వరుస దొంగతనాలు కలవరపెడుతున్నాయి. మునగాల, హుజూర్నగర్, చివ్వెంల మండలాల పరిధిలోని జరిగిన దొంగతనాలకు సంబంధించిన అంతర్రాష్ట్ర దొంగల ముఠాను పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. వారి వద్ద నుంచి 30 లక్షల విలువైన 35 తులాల బంగారం, 10 తులాల వెండి ఆభరణాలు, 6 మొబైల్స్, 3 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. 6 నిందితులను అదుపులోకి తీసుకున్నట్లు ఎస్పీ సన్ప్రీత్ సింగ్ వెల్లడించారు.
వివిధ వివిధ పోలీస్ స్టేషన్లో వేరే వేరే కేసులలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు అఫెండర్స్ వాళ్ళని పట్టుకోవడం జరిగింది. సో ఫస్ట్గా నేను టోటల్ డీటెయిల్స్ చెప్తాను. ఈ కేసులో ఉంటే వేరే వేరే కేసులు ఉన్నాయి. కొన్ని ఇంట్లలో ఉన్న తాళాలు పగిలి కొట్టి లోపలికి వెళ్ళి సొమ్ము అక్కడ నుంచి దొంగతనం చేయడం, అది అట్లాంటి ఒకటి. కొన్ని అట్లానే ఇంటిలో ప్రవేశం అయ్యి అక్కడ ఎవరైతే పడుకునే వాళ్ళు ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి ఇది చైన్ లాక్కొని గుంజుకొని పోవడం, అలాంటి కొన్ని కేసులు ఉన్నాయి. సో అంతా కూడా మిక్స్ ఇప్పుడు టోటల్ అంతా కలిపి చూస్తే మనకి 37.4 తులాస్ వరకు గోల్డ్ వీళ్ళ అక్యూజ్డ్ దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది. అట్లాగే దాంతోపాటుగా 10 తులాలు సిల్వర్ ఉంది, 3 బైక్లు ఉన్నాయి, 6 మొబైల్ ఫోన్స్ ఉన్నాయి. అట్లాగే 6 అక్యూజ్ ఉన్నారు, ఎవరైనా మనం ఇప్పుడు పట్టుకున్నాము. సో ఇదంతా సొమ్ము కలిపి చూస్తే దాదాపు 30 లక్షల వరకు అవుతుంది అది. సో ఇవి టోటల్గా బ్రేకప్లో చూస్తే ఫస్ట్ హుజూర్ నగర్ సంబంధించి ఉంది. హుజూర్ నగర్లో బేసికల్గా అది ఏదంటే తాళాలు ఉన్న ఇంట్లో ఉన్నాయి, అది తాళాలు అక్కడ పగలకొట్టి లోపల వెళ్ళి అక్కడ నుంచి ఏదైనా ప్రాపర్టీ ఉందో అక్కడ క్యాష్ కానీ గోల్డ్ అని అట్లాంటివి తీసుకునే పోయేవారు వీళ్ళు. ఇందులో ఒక్క అక్యూజ్ అని ఉన్నాడు, కొట్టే సురేష్ అని, ఇతన్ని ఇవాళ పట్టుకోవడం జరిగింది. సో ఇతని దగ్గర నుంచి టోటల్గా మనకి 134 గ్రామ్స్ గోల్డ్ అంటే 13.4 తులా గోల్డ్ అది రికవర్ చేయడం జరిగింది. ఈయన అక్యూజ్డ్ కొట్టే సురేష్ వచ్చేసి ఈయన మన సూర్యాపేట జిల్లాలోనే మెల్ల చెరువు మండలికి సంబంధించిన ఇతను ఉన్నాడు. ఇతని మీద కొన్ని వేరే కేసులలో కూడా ఇన్వాల్వ్ అయినట్టు అది కూడా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో దాదాపు ఇప్పటి వరకు 4 కేసెస్లో ఇతను ఇన్వాల్వ్ అయినట్టు మన దగ్గర వేరే వేరే పోలీస్ స్టేషన్లో అది ఇన్ఫర్మేషన్ ఉంది. దాంట్లో హుజూర్ నగర్ ది కేసులో ఇప్పుడు ఇతన్ని ఈరోజు అరెస్ట్ చేసినాము. దాంతోపాటుగా కోదాడ టౌన్, అట్లాగే మెల్లా చెరువు, అట్లాగే చింతలపాలెం పోలీస్ స్టేషన్, ఇవన్నీ పోలీస్ స్టేషన్లలో కూడా సిమిలర్ కేసెస్ ఇతని మీద ఉన్నాయి. సో అన్నిట్లో ఇతన్ని అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా ఫ్యూచర్లో కూడా వేరే ఏదైనా ఇతను పాత ఏదైనా.
బొత్స సత్యనారాయణ స్థానికేతరుడైతే అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ ఎక్కడి వారని మాజీ మంత్రి కన్నబాబు ప్రశ్నించారు. ఎమ్మెల్సీ ఎన్నికల కోసం కార్పొరేటర్లతో సమావేశం నిర్వహించామని ఆయన తెలిపారు. కూటమి ఎన్ని ప్రయత్నాలు చేసినా వైసీపీదే విజయమని ధీమా వ్యక్తం చేశారు.
అందరూ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నిర్దేశించారో దాన్ని అందరం కూడా ఎన్నికల్లో విజయం చేకూర్చాలనే మాటని అందరూ రిక్వెస్ట్ చేసాం. అందరూ కూడా ఒకే మాట మీద ఉంటారని చెప్పారు. నేను ఏది మీతో మాట్లాడుకోలేదు. ఇవాళ సమావేశం జరిగింది. అది ఎన్నికలు 30వ తారీఖున ఎన్నికలు అవుతాయి. అయిన తర్వాత అవన్నీ రిజల్ట్ సమాధానం అది చెప్తారు. నామినేషన్ 12వ తారీఖు. 12.
వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా మా సీనియర్ నాయకులు బొత్స సత్యనారాయణ గారిని గౌరవ ముఖ్యమంత్రి, మా పార్టీ మాజీ ముఖ్యమంత్రి, మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే తొలి విడత ప్రచారం ఈ రోజుతో పూర్తయింది. అందరూ ఓటర్లని కలుసుకున్నారు. అభ్యర్థిగా మా బొత్స సత్యనారాయణ గారు, అదేవిధంగా మిగతా ఈ జిల్లాలోని మాజీ శాసనసభ్యులు కానీ సీనియర్ నాయకులు అందరూ కూడా పూర్తిగా ఆయన కోసం మద్దతుగా పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఇప్పటికే చాలామంది ఎంపీటీసీలు కానీ ఈ స్థానిక నాయకులతో కానీ భేటీ అయ్యారు, వారితో మాట్లాడారు, వారిని మోటివేట్ చేశారు. తప్పకుండా ఈ ఎన్నికల్లో మేము విజయం సాధిస్తాం. మాకు 850 ఓట్లలో 650 ఓట్లు పైచిలుకు వైఎస్ఆర్ పార్టీ బీఫామ్ మీద గెలిచిన అభ్యర్థులు ఉంటే, మా ఓటర్లు ఉంటే, చంద్రబాబు నాయుడు గారు పోటీ పెట్టాలనుకోవడం ఏంటి అంటే నైతిక విలువ లేని రాజకీయం చేయడానికి సిద్ధం అవడమే కదా, మీరు ప్రలోభాలు పెట్టడానికి సిద్ధం కావడమే కదా. మా ఓటర్లని ప్రలోభ పెట్టి మా ఓటర్లను బెదిరించి మీరు తీసుకెళ్లాలనే ప్రయత్నమే కదా. దాన్ని ఎదుర్కొంటాం. ఎందుకంటే మా వైఎస్ఆర్ పార్టీ ఒక బలమైన సంకేతాన్ని ఈ ఎన్నిక గెలవడం ద్వారా ఈ రాష్ట్రానికి, ఈ ప్రజలకి, మా పార్టీ నాయకత్వానికి, కేడర్కి అందరికీ కూడా మేము ఇస్తాం, ఒక మెసేజ్ ఇస్తాం. అందుకనే తప్పకుండా మేము ఐకమత్యంతో పనిచేస్తున్నాం. 100% ఈ ఎన్నికల్లో గెలిచి తీరుతాం.
సార్, స్థాయి ఎన్నికల్లోనూ వైసీపీకి బలం ఉన్నప్పటికీ ఏంటి కూటమి పార్టీ 10కి 10 కైవసం చేసుకోవాలని అంతరాయం ఏంటి సార్?
ఇప్పుడు అదే కదా, ఇప్పుడు ఈ స్థాయి సంఘాల ఎన్నికల్లో మా పార్టీ ఓటర్లని అక్కడ మా కార్పొరేటర్లు జాయిన్ చేసుకుని అనైతికంగా ఒక పార్టీ బీఫామ్ మీద గెలిచిన వాళ్ళని వాళ్ళు తీసుకుని గెలిచి అదేదో సాధించినట్టుగా ఒక పెద్ద కిరీటం.
అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు ఐటీడీఏలో ఘనంగా ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఆదివాసీ సాంప్రదాయం ఉట్టిపడేలా పలు కార్యక్రమాలు నిర్వహించారు. ఆదివాసీ జీవనశైలి ప్రతిబింబించేలా చిన్నారుల వేషధారణలు ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా చింతూరు ఐటీడీఏ కార్యాలయం నుంచి చింతూరు ప్రధాన కూడలి వరకు బైక్ ర్యాలీ చేపట్టారు. గిరిజన సమరయోధుల విగ్రహాలకు నివాళులు అర్పించారు. ఆదివాసీ జెండాలను నాయకులు ఆవిష్కరించారు.
అయితే మాకు ప్రతి సంవత్సరం కూడా ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరుగుతూ ఉంది. మాకు గర్వకారణం ఏమిటంటే మాకు ఇక్కడ ఏజెన్సీ ప్రాంతంలో ఐటీడీఏ ఏర్పాటు చేయడమైనది గత ప్రభుత్వం, అంతకుముందు ప్రభుత్వంలో టీడీపీ ప్రభుత్వంలోనే. అయితే మాకు రంపచోడవరం వెళ్ళాలంటే ఎంతో ఇబ్బందిగా ఉండేది. అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ఐటీడీఏ ఎంతో సగర్వంగా ఏర్పాటు చేసి సకల సౌకర్యాలు ఏర్పాటు చేసి చాలా బాగా చేస్తున్నారు. మాకు చేసినందుకు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాం. కాబట్టి ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ పరిధిలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని నిర్వహించాలని కోరుకుంటున్నాము. అయితే ఈ యొక్క ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని నిర్వహించడానికి గల కారణం ఏంటంటే ఈ యొక్క ఏజెన్సీ ప్రాంతంలో 5th schedule ఏరియాల్లో ఏజెన్సీ ప్రాంతంలోని ఓన్లీ ట్రైబ్ 5th schedule ఏరియాలో ట్రైబ్స్ ఉంటున్నారు. వీళ్ళకి అనేక రకాలైన చట్టాలు వీటి మీద వీళ్ళకే ఆధిపత్యం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క చట్టాలు, సంస్కృతి, సంప్రదాయాలు, పండగలు ఇవన్నీ వారి యొక్క సంప్రదాయాలను బట్టి ఈ యొక్క తెగకి గుర్తింపునిచ్చింది. కాబట్టి ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా వారి యొక్క సంస్కృతి సంప్రదాయాలను ఈ యొక్క వేదికపై చూపించడం జరుగుతూ ఉంది, నెమరు వేసుకోవడం జరుగుతూ ఉంది, అవగాహన చేసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఇదే గవర్నమెంట్ పరిధిలోన ఐటీడీఏ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క
తిరుమలలో వైభవంగా గరుడ పంచమి సేవ నిర్వహించారు. సర్వాలంకార భూషితుడైన మలయప్ప స్వామి గరుత్మంతునిపై తిరువీధుల్లో ఊరేగుతూ భక్తులకు అభయప్రదానం చేశారు. పంచమి వాహన సేవను తిలకించేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. వాహన సేవలో పాల్గొన్న భక్తులు స్వామివారికి కర్పూర హారతులు, నైవేద్యాలు సమర్పించారు. వాహన సేవలో జస్టిస్ శ్యామ్ సుందర్ దంపతులు పాల్గొన్నారు. గోవింద నామస్మరణలతో శ్రీవారి మాడవీధులు మార్గోయాయి. ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.